Hello friends, welcome to Sainika. నేను Sanjay Reddy, retired air force. Friends, 4660 పోస్టులకు గాను RPF SI and constable notification అనేది రిలీజ్ కావడం జరిగిందండి. రైట్. సో దీని యొక్క ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి 15th April నుంచి 14th మే వరకు కొనసాగుతుందండి. రైట్. ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది తర్వాత ఇంటిమేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ పక్షంలో మనము సిలబస్ RPF SI కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, సిలబస్ అనేది ఇద్దరికీ ఒకటే ఉంటుంది, సేమ్ ఉంటుందని మనం గమనించాల్సిన విషయం అండి. రైట్. డిఫరెంట్ డిఫరెంట్గా ఏం సిలబస్ ఉండదు. బట్ ఇక్కడ RPF ఎస్ఐకి కాస్త డెప్త్ వెళ్తాడు, కానిస్టేబుల్కి వచ్చేసి కొంచెము డెప్త్ తగ్గిస్తాడు అనమాట. ఆల్ the way మనకు రెండింటికి సిలబస్ అనేది ఒకటే ఉంటుంది. సో ఈ వీడియోలో మనము RPF SI అండ్ కానిస్టేబుల్కి సంబంధించిన కంప్లీట్ సిలబస్, రైట్. నేను ఆల్రెడీ సిలబస్కు సంబంధించిన సబ్జెక్ట్ వైజ్ సిలబస్ చేశాను వీడియోస్, దాని యొక్క డిస్క్రిప్షన్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. బట్ ఇక్కడ నేను కంప్లీట్ సిలబస్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. 20 మినిట్స్ పట్టొచ్చు, 25 మినిట్స్ పట్టొచ్చు అండి. దయచేసి ప్రాపర్గా ఈ సిలబస్ అనేది, నేను చెప్పే అనాలిసిస్ అనేది మీరు ప్రాపర్గా మైండ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే జాబ్ కొట్టాలి అంటే సిలబస్ బుర్రలో పెట్టుకోవడం తప్పదండి. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏ క్వశ్చన్స్ ఏ టాపిక్స్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయని తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఏ సిలబస్కు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాడు, ఏ సిలబస్కి అసలు ఇంపార్టెన్స్ ఇవ్వలేదని ఈ విషయాలు తెలుసుకుంటే మీకు వచ్చేసి మీ ప్రిపరేషన్ విధానంలో, మీ ప్రిపరేషన్ స్ట్రాటజీలో చాలా చాలా బాగా పనికొస్తాయండి. దీని తర్వాత ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా వేసుకోవాలనేది కూడా నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తానండి. రైట్. సో ఎక్కువ లేట్ చేయకుండా మనకు RPF సిలబస్ కంప్లీట్ ఇంగ్లీషు తెలుగులో ప్రాపర్గా మీకు అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ సిలబస్కి సంబంధించి ఈ యొక్క సిలబస్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది కూడా టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి ఎవరైతే ఇంకా మన యాప్, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీరు ఫర్దర్ నోటిఫికేషన్స్ అనేది మీకు అందుతూనే ఉంటాయి అన్నమాట, ఇన్ఫర్మేషన్. రైట్. సరే, మరి చూద్దామండి. మనకు కంప్లీట్ సిలబస్ తీసుకుంటే బిఫోర్ మనకు వచ్చేసి సిలబస్, మనకు ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేది ఏ విధంగా ఉంటుందండి. ఆన్లైన్ ఉంటుందండి, common entrance computer based examination test ఉంటుంది. రైట్. ఇక్కడ మనకు 120 క్వశ్చన్స్ ఉంటాయి, క్వశ్చన్స్ 120 ఉంటాయి. 90 మినిట్స్లో మనం రాయాలి. రైట్. ఇక్కడ 120, ఇక్కడ 90 మినిట్స్లో మనం టోటల్గా క్వశ్చన్స్ రాయాలన్నమాట. అబ్వియస్లీ ఇక్కడ 1/3 అంటే ఒక క్వశ్చన్ తప్పైతే 1/3 నెగటివ్ మార్క్ అనేది వెళ్తుంది అండి, గుర్తుంచుకోవాలి. అంటే మూడు క్వశ్చన్లు తప్పైతే ఒక మార్క్ వెళ్తుంది అనేది మనము గుర్తుంచుకోవాల్సి వస్తుంది అనమాట. రైట్. సో ఇక్కడ టోటల్గా 120 క్వశ్చన్స్ ఉంటాయండి. రైట్. మనకు general knowledge, general awareness and current affairs 50 questions రావడం జరుగుతుంది. అర్థమెటిక్లో 35, ఆ రీజనింగ్లో 35 క్వశ్చన్స్ అనేది ఒక షెడ్యూల్ ప్రకారం రావడం జరుగుతుంది అనమాట. రైట్. సరే, మనం ఇక్కడ చూద్దామండి. సో ఇన్డెప్త్గా వెళ్తే మనకు general knowledge, general science and current affairs ఏ విధంగా క్వశ్చన్స్ మనకు పడతాయి, దాని యొక్క వెయిటేజ్ ప్రామాణికంగా ఏ విధంగా ఉంది అని ప్రీవియస్గా మనకు వచ్చిన క్వశ్చన్స్ను బట్టి ఆ క్వశ్చన్స్ను ఫిల్టర్ చేసి దాని యొక్క వెయిటేజ్ ఏ విధంగా ఉంటుందని కూడా నేను ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి మీరు గమనించాల్సిన విషయం అనమాట, రైట్? సో చూద్దాం. సో ఈ యొక్క వెయిటేజ్ అనేది మాకు క్లారిటీ వచ్చింది అంటే దేనికి మనం ఎక్కువ వెయిటేజ్ ఇచ్చి సబ్జెక్టుకు మనం చదవగలం అనే క్లారిటీ మీకు కూడా వస్తుంది అనమాట. అందుకే ఈ వెయిటేజ్ ఇవ్వడం అనేది అంత ఇంపార్టెంట్, మీరు తెలుసుకోవడం అనేది కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట, రైట్? సరే చూద్దాం. ఒక టాపిక్స్ మనకు జనరల్ నాలెడ్జ్, జనరల్ అవేర్నెస్లో టాపిక్స్ చూసుకుంటే geography, polity, history, sports, general science అనమాట. జనరల్ సైన్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ అంటే మనకు ఇండియన్ ఎకానమీ, సెంట్రల్ స్కీమ్స్ గురించి కావచ్చు, జీకే అండ్ Current affairs గురించి కావచ్చు. ఇవి కామన్గా ప్రామాణికంగా మనకి ఇచ్చే సిలబస్ అనమాట ఇందులో, రైట్? సో జియోగ్రఫీ విషయానికి వస్తే చూడండి, 7 నుంచి 10 క్వశ్చన్స్ గ్యారంటీగా ఏదైతే 2019లో మనకి ఎగ్జామ్స్ జరిగాయో ప్రామాణికంగా ప్రతి క్వశ్చన్ పేపర్లో ఇలాంటి వెయిటేజ్ ఇవ్వడం జరిగింది, మనం గమనించాలా, రైట్? సరే, మరి జియోగ్రఫీలో చూడండి, అంటే నెక్స్ట్ స్లైడ్లో తెలుసుకుందాం. ఇండియన్ పాలిటీ విషయానికి వస్తే చూడండి, 9 నుంచి 10 గ్యారంటీగా వస్తాయి. హిస్టరీ నుంచి తీసుకుంటే 8 నుంచి 10 అండ్ స్పోర్ట్స్ నుంచి తీసుకుంటే 4 నుంచి 5. స్పోర్ట్స్ కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి, రైట్? సరే, జనరల్ సైన్స్ అంటే జనరల్గా మనం వాడే సైన్స్, అంతేకంటే డెప్త్గా పోయే సైన్స్ కాదు, అది మనం గమనించాల్సిన విషయం, రైట్? మనకు ఎన్విరాన్మెంటల్ పరంగా ఉపయోగపడే, ప్రకృతి పరంగా మామూలుగా జనరల్గా మనము అనుభవించే సైన్స్ అన్నమాట ఈ సైన్స్, రైట్? సో బయాలజీ కావచ్చు, రైట్, ఇక్కడ మనకు కెమిస్ట్రీ కావచ్చు, రసాయన శాస్త్రం, ఫిజిక్స్, భౌతిక శాస్త్రం కావచ్చు, ఇవన్నీ వచ్చేసి మనకు కలిపితే 8 నుంచి 10, అంటే ఈ 3 సబ్జెక్ట్స్ కలిపి 8 నుంచి 10 వరకు మనకు క్వశ్చన్స్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. తెలుగు మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, ఈ క్లారిటీ మీకు తెలియాలి. ఎగ్జామ్ తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఇక్కడ ఎకానమీ విషయానికి వస్తే చూడండి, పెద్దగా మనం ఎకానమీ ఇంపార్టెన్స్ చూపించాల్సిన అవసరం లేదు. 2 లేదా 4 క్వశ్చన్స్ వరకు మ్యాక్సిమం రావడం జరుగుతుంది. ఇందులో కూడా ఏది ఇంపార్టెంట్ అనేది నేను చెప్తాను అనమాట, రైట్? సరే, మరి ఇక్కడ సెంట్రల్ స్కీమ్స్ అనేది వెరీ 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 ఇంపార్టెంట్. 2 క్వశ్చన్స్ రావచ్చు, 3 క్వశ్చన్స్ రావచ్చు, బట్ ఇక్కడ మనకు తక్కువ సిలబస్, ఈజీగా కొట్టుకోగలిగే టాపిక్ అనమాట ఈ సెంట్రల్ స్కీమ్స్ గురించి. ఎందుకంటే 2 పేపర్లు 3 పేపర్లు మహా ఉంటాయి. ఆ 2-3 పేజెస్ కింద మనం చదువుకున్నామంటే ఖచ్చితంగా 2 మార్కులు మనయ్యే, 3 మార్కులు మనయ్యే, రైట్? సరే, మరి స్టాటిక్ జీకే, Current affairs ఇవన్నీ చాలా పెద్ద వ్యాస్ట్ ఉంటుందండి, చాలా వ్యాస్ట్ ఉంటుంది అనమాట, రైట్? సో బట్ ఇక్కడ Current affairs విషయానికి వస్తే ఇక్కడ జియోగ్రఫీ కలుస్తుంది, పాలిటీ కలుస్తుంది, రైట్? ఇక స్పోర్ట్స్కు సంబంధించిన Current affairs కలుస్తాయి, ఇక ఇంకా ఎకానమీకి సంబంధించిన Current affairs కలుస్తాయి. కాబట్టి రైట్, ఈ 6 నుంచి 8 ఏదైతే నేను చెప్తున్నానో ఇవి ఇక్కడ మిక్స్ అయి ఉన్నాయి, ఇక్కడ కలుస్తాయి అన్నమాట. ఓన్లీ థింగ్ అంటే వచ్చేసి మనకు స్టాటిక్ జీకే పరంగా ఒక 3 లేదా 4 క్వశ్చన్స్ ప్యూర్లీ స్టాటిక్ జీకే పరంగా అడుగుతాడు, అది మనం గమనించాల్సిన విషయం, రైట్? సరే, మరి దీని యొక్క వెయిటేజ్ అంటే చాప్టర్స్ ఏ విధంగా మనకు ఉంటాయి కంప్లీట్ సిలబస్ అన్న తర్వాత కంప్లీట్ సిలబస్ అనాలిసిస్ చేసుకోవాలి, రైట్? మీకు టైం లేదు ఈ సిలబస్ చూసే దాని మీద, ఈ సిలబస్ వీడియోస్ చూసే దాని మీద మీకు టైం లేదు అంటే మాత్రం అది చాలా మీరు పొరపాటు చేసినట్టే. ఖచ్చితంగా టైం కేటాయించుకుని ప్రాపర్గా చదివితే ఎంతో టైం మీరు సేవ్ చేసినట్టు అవుతారు. ఎందుకంటే ఇక్కడ మనం చెప్పే లాజిక్స్ కావచ్చు, ఇక్కడ మనం చెప్పే వెయిటేజ్ విషయం గురించి కావచ్చు, 110% ఈ విధంగానే రావడం జరుగుతుంది అని మనం గుర్తుంచుకోవాలన్నమాట, రైట్? సో ప్రాపర్గా స్కిప్ చేయకుండా, రైట్, ఏదో పీడిఎఫ్ దొరుకుతుందిలే మాకు, మేము టెలిగ్రామ్ ఛానల్కి వెళ్తే అక్కడ పీడిఎఫ్ దొరుకుతుంది చదువుకుందామంటే ఇవన్నీ వర్కౌట్ కావు. నేను చెప్పే విషయాలు మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట, రైట్? సరే, జియోగ్రఫీ విషయానికి చూద్దాం. ఇండియన్ జియోగ్రఫీ, వరల్డ్ జియోగ్రఫీ చూడండి. జియోగ్రఫీ అనేది కొంచెం టఫ్గా అడుగుతున్నాడు, మనం గమనించాల్సిన విషయం. ఎన్విరాన్మెంట్, ఫిజికల్ జియోగ్రఫీ అంటే సముద్ర ప్రవాహాల గురించి ఎక్కువగా చాలా బాగా అడిగాడు అనమాట లాస్ట్ టైం. అంటే అది కొంచెం డెప్త్ సబ్జెక్ట్ అనమాట, కొంచెం డెప్త్ వెళ్తుంది. సో ఏమేమి టాపిక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ పరంగా ఉంటాయి జియోగ్రఫీ అనే విషయం మీద కూడా నేను అంటే యాప్లో ఎవరైతే కోర్స్ తీసుకున్నారో వాళ్ళకి చాలా క్లియర్గా మేము తెలియజేయడం అయితే జరుగుతుంది, ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి అనేసి, రైట్? సో జియోగ్రఫీ అనేది కొంచెం డెప్త్ వెళ్తారు, ఇది మాత్రం గమనించాల్సిన విషయం. ఎకానమీ పరంగా చూడండి, ప్లానింగ్ కావచ్చు, అంటే ప్రణాళికలు కావచ్చు, నీతి ఆయోగ్ కావచ్చు, ఇన్కమ్ గురించి కావచ్చు, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ గురించి కావచ్చు, బేసిక్ కాన్సెప్ట్స్ ఆఫ్ బ్యాంకింగ్ అంటే నేషనలైజేషన్ ఎప్పుడు అయ్యాయి, ఇలాంటివన్నీ అనమాట, రైట్? సో ఇక కొన్ని టర్మినాలజీస్ ఉంటాయన్నమాట, మానిటరీ పాలసీస్ కానీ లేకపోతే గ్రీన్ రెవల్యూషన్ అత్యధికంగా మార్కులు వచ్చే క్వశ్చన్ ఇవే అనమాట. గ్రీన్ రెవల్యూషన్స్ ఇవన్నీ డెప్త్గా పోవాల్సిన అవసరంలా, బేసిక్స్ చదువుకుంటే చాలండి, ఇందులోంచే క్వశ్చన్స్ రావడం జరుగుతుంది ఎకానమీ పరంగా. బట్ వేరేజ్ జియోగ్రఫీ కొంచెం డెప్త్ వెళ్ళాలి, మనం గమనించాలి. నదుల గురించి, రైట్, ఓషియన్ కరెంట్స్ గురించి వరల్డ్ జియోగ్రఫీలో కూడా 2 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సో ఇండియన్ జియోగ్రఫీలో మిగిలిన 6 నుంచి 7 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అతి ముఖ్యంగా ఫిజికల్ జియోగ్రఫీ అంటే నదులు, అడవులు, నేలలు, వీటి మీద బాగా అడుగుతూ ఉంటాడు అనమాట, మనం గమనించాల్సిన విషయం. పాలిటీ చూద్దామండి. పాలిటీ చూస్తే అతి ముఖ్యంగా మనం గమనించాల్సిన ఫండమెంటల్ రైట్స్ అండ్ మనకి షెడ్యూల్స్, కాన్స్టిట్యూషన్లో ఉన్న parts, directive principles of state policies, ఇవి అత్యధికంగా చాలా ఇంపార్టెంట్ ప్రామాణికంగా మనకు కలిగి ఉంటాయి అన్నమాట, రైట్? సో మిగిలినవి కూడా emergencies, amendments, institutions, judiciary institutions అంటే సభలు, అంటే సంస్థలు, రైట్? అమెండ్మెంట్స్ అంటే సవరణలు, ఎమర్జెన్సీస్ అంటే అత్యవసర పరిస్థితులు. ఈ యొక్క directive principles of state policies అంటే మనకు ఆదేశిక సూత్రాలని మనం చెప్పుకుంటాం. కాన్స్టిట్యూషన్లో భాగాలు ఉంటాయి, ఆ భాగాల గురించి, రైట్, ఫండమెంటల్ రైట్స్ ప్రాథమిక హక్కుల గురించి, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్గా ప్రామాణికంగా పాలిటీలో క్వశ్చన్స్ ఈజీనే వస్తాయి, బట్ మనం ప్రాపర్గా చదువుకోవడం ఇంపార్టెంట్ అనమాట, రైట్? సరే, మరి నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూస్తే మనకు కరెంట్ అఫైర్స్లో మనం కవర్ చేయాల్సిన పాయింట్స్ ఏముంటాయి? ఇంపార్టెంట్ నేషనల్, జాతీయ, అంతర్జాతీయ ప్రాముఖ్యం కలిగిన విషయాలు ఆ పర్టికులర్ టైంకు, రైట్. లేటెస్ట్గా గత 1 year 1.5 ఇయర్లో జరిగిన అపాయింట్మెంట్స్ గురించి తెలుసుకోవాలి. అతి ముఖ్యంగా ఎవరైనా పర్సన్స్ న్యూస్లో ఉన్నారా వాళ్ళ గురించి తెలుసుకోవడం, రైట్. ఇక స్కీమ్స్ గురించి అత్యధికంగా మనకు బిట్స్ రావడం జరుగుతుంది, నేను ఆల్రెడీ చెప్పాను, రైట్. రెండు గ్యారంటీగా రావడం జరుగుతుందని చెప్పాను, రైట్. ఇక బుక్స్, ఆథర్స్, డేస్ ఇలా చెప్పుకుంటూ పోతుంటే స్ట్రాటజీలో చాలా ఉన్నాయి, బట్ ప్రామాణికంగా ఇక్కడ నుంచి క్వశ్చన్స్ పడ్డాయి అనేది మనం గమనించాల్సిన విషయం అనమాట, రైట్. చూద్దాం. హిస్టరీ విషయానికి వస్తే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే హిస్టరీ అండ్ కల్చర్ మనం కలిసి చదువుకోవాల్సి వస్తుంది. హిస్టరీలో రైల్వేస్లో RPFకు సంబంధించి పర్టికులర్గా, రైట్, లాస్ట్ ఇయర్ కావచ్చు, ఇదే లాస్ట్ టైం జరిగిన ఎగ్జామ్స్ కావచ్చు, అంతకుముందు జరిగిన ఎగ్జామ్స్ కావచ్చు, లేదంటే RPFలో వేరే అంటే RRBలో వేరే ఎగ్జామ్స్ కావచ్చు, ఒక థింగ్ కామన్గా ఉంటుందండి. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఏన్షియంట్ ఇండియా, మిడీవల్ ఇండియా అంటే ఆ ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర నుంచి అతి తక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. అతి తక్కువ క్వశ్చన్స్ అంటే ఏది దేంట్లో తక్కువ చదవాలో మనకు అర్థమైపోయింది, బట్ ఏది ఎక్కువ చదవాలనో క్లారిటీ వచ్చేస్తుంది, రైట్. సో ఇక మిగిలింది ఏంటంటే ఆధునిక భారతదేశ చరిత్ర, ఫ్రీడమ్ మూమెంట్స్, స్వాతంత్ర ఉద్యమాల గురించి, వీటి గురించి బాగా అడుగుతున్నాడు క్వశ్చన్స్ మనకు RPFలో. వీటిలో 1 లేదా 2 క్వశ్చన్స్ అడిగితే ఈ రెండింటిలో కలిపి వీటిలో మాత్రం 6 నుంచి 8 క్వశ్చన్స్ డైరెక్ట్గా ఇక్కడే ఇస్తున్నాడు, మనం గమనించాల. కొన్ని కొన్ని పేపర్లు 5 ఇస్తాడు, కొన్ని పేపర్లు 7 ఇస్తాడు, 8 ఇస్తాడు. మనకు మోడర్న్ హిస్టరీ అనేది, ఆధునిక భారతదేశ చరిత్ర అనేది అత్యంత ప్రామాణికము మన వే ఆఫ్ ప్రిపరేషన్ స్ట్రాటజీలో, అది మనం గమనించాల్సిన విషయం. Next music, dance, festivals, temples, historical monuments. చూడండి, SSC GD level of దీంట్లో ఇవి కామన్గా మనకి ఎక్కువ ఇస్తాడు, బట్ RPFలో 1 లేదా 2 క్వశ్చన్స్ వరకు ఇక్కడ పరిమితం అయిపోతారండి, అది మనం గమనించాల్సిన విషయం. బట్ ఇస్తాడు, బట్ 1 or 2 క్వశ్చన్స్కే పరిమితం అయిపోతారు. నెక్స్ట్ చూద్దాం. ఇక మనకు ఇంకా స్పోర్ట్స్ విషయానికి వస్తే చూడండి, స్పోర్ట్స్లో కామన్గా sports events, organisations, sports persons, sports cups ఇవి మాత్రమే మనకు కామన్గా అడిగారు. మేబీ నెక్స్ట్ టైం కూడా ఇలాంటివి అడుగుతాయి, ఎందుకంటే క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసే ఏజెన్సీ సేమే ఉంది, ఇంకా ఏం మారలేదు, రైట్. సో జనరల్ సైన్స్ విషయానికి తీసుకుంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ చూడండి, డెప్త్గా మరీ డెప్త్గా ఏం పోడు, బట్ అంతాన్ని మరీ ఈజీగా లైక్ ఇప్పుడు SSC GD లాగో ఇలా ఈజీగా ఏం పోడు, మీడియం లెవెల్లో కవర్ చేసుకుంటూ వస్తారండి. సో దీనికి తగ్గ కూడా మనకు సిలబస్ అనేది చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం అని జరిగింది అనమాట సైనిక యాప్లో, రైట్. సరే, మరి నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ RPF సంబంధించి మనకు అర్థమెటిక్ సిలబస్ చూసుకుంటే 35 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. 35లో మనం ఏమేమి క్వశ్చన్స్, ఎక్కడెక్కడ నుంచి టాపిక్స్ కవర్ అవుతున్నాయి, అసలు సిలబస్ ఏంటి.
చూడండి, కంప్లీట్ ఏదైతే నేను చెప్పానో ఇక్కడ ఇదంతా మొత్తం వచ్చేసి ఒక్క సంఖ్యా వ్యవస్థ మీదనే ఉంటుంది. ఈ సంఖ్యా వ్యవస్థలో సబ్ పార్ట్స్ అన్నమాట ఇవన్నీ, right? Sub parts, right? So ఆ సంఖ్యా వ్యవస్థకు సంబంధించి టోటల్గా ఒక 2 క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుంది, గమనించాల్సిన విషయం. టోటల్గా ఇవన్నీ సబ్ పార్ట్స్, రైట్? మనకు క్లాసెస్లో ఏదైతే కోర్సులో ఉంటుందో దానికి కంప్లీట్గా 1 by 1 దీంట్లో గురించి తెలుసుకుంటాం అనమాట, రైట్? ఇందులో 2 క్వశ్చన్స్ రావడం జరుగుతాయి కామన్గా. సరే, ఇక్కడ ఫ్రాక్షన్స్, భిన్నాలు, రైట్? ఒక క్వశ్చన్ కామన్గా లాస్ట్ టైం గమనించిన విషయం. Square roots and cube roots, squares and cubes, simplification అంటే సూక్ష్మీకరణ, కాసాగు గసాబా, ఇంకా సగటులు, రైట్? సో నిష్పత్తి అండ్ అనుపాతములు, నిష్పత్తి మరియు అనుపాతము, రైట్? సో ఈ రేషియోలో, రైట్, 2, 3, 1, ఇంకా అత్యధికంగా యావరేజెస్లో 3, రేషియో ప్రొపోర్షన్లో 3, రైట్? సో ఏజెస్ గురించి ఒక క్వశ్చన్ ఇలా అడగడం జరిగిందనమాట లాస్ట్ ఎగ్జామ్స్లో, రైట్? సో ప్రామాణికంగా ఏవైతే లాస్ట్ టైం అడిగాడో అలాంటి వెయిటేజ్ ఈసారి కూడా ఇస్తాడు, మనం గమనించాల్సిన విషయం. ఒక 5 to 10% అటు ఇటు, ఏం ఎక్కువగా ఏం మారేది ఏమి ఉండదండి, గమనించండి, మీరు ఫిక్స్ అయిపోండి. పార్ట్నర్షిప్, భాగస్వామ్యము ఒక క్వశ్చన్ రావడం జరిగింది. పర్సంటేజ్ శాతాలు మాత్రం మోస్ట్ ఇంపార్టెంట్ ఇదన్నమాట. ఈ యొక్క ఇదిగిన బాగా వచ్చిందంటే చాలా వాటికి ఎక్కువగా మనం ఆన్సర్ చేయగలం. 4 క్వశ్చన్స్. లాభాలు నష్టాలు 4 క్వశ్చన్స్. చూడండి ఎంత ఇంపార్టెంట్ సంపాదించుకున్నాయో. రాయితీలు అంటే డిస్కౌంట్స్ ఒక క్వశ్చన్. సింపుల్ ఇంట్రెస్ట్ మరియు కాంపౌండ్ ఇంట్రెస్ట్ రెండు కలిపి 3 క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సింపుల్ సాధారణ వడ్డీ, చక్రవడ్డీ కలిపి రెండు మనకు 3 క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది, గమనించాల్సిన విషయం, రైట్? సరే, మరి నెక్స్ట్ చూద్దాం ఇంకా ఏమున్నాయో. ఇక్కడ చైన్ రూల్స్ అన్నాడు. చైన్ రూల్స్లోంచి ఎటువంటి క్వశ్చన్ పడలేదు. Time and work, time and distance concept అన్నమాట ఇది. ఇక్కడ టైమ్ అండ్ వర్క్లో కూడా ఎటువంటి క్వశ్చన్స్ లాస్ట్ టైం అడగల, బట్ ఇక్కడ అడగడు అని ఏం లేదు, ఖచ్చితంగా అడిగే అవకాశాలు కూడా ఉంటాయి. లైట్గా అయితే వీటిని మంచిగా కవర్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట, రైట్? సరే, మరి పైప్స్ అండ్ సిస్టమ్స్ ఈ యొక్క 3 చాప్టర్స్ నుంచి కొంచెం ఇంపార్టెన్స్ తక్కువగానే ఇచ్చారు, గమనించాలి. టైమ్ అండ్ డిస్టెన్స్ నుంచి మళ్ళీ ఇచ్చాడండి, ఒక క్వశ్చన్ ఇచ్చాడు, అంటే మరి సమయం మరియు దూరం నుంచి. బట్ ట్రైన్స్ నుంచి 2 క్వశ్చన్స్ గ్యారంటీగా ఇచ్చాడు, ఎందుకంటే ఆల్ the way మనకు RPF రైల్వేస్కి సంబంధించింది కాబట్టి రైళ్ల గురించి ఇవ్వకపోతే బాగుండదు కదా. సో ఇంకా రెస్టాల్, boats, streams, races and games, mixers and allegations అతి తక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు వీటికి, అతి తక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు అనమాట, రైట్? సో డాటా ఇంటర్ప్రిటేషన్కు కామన్గా 100% ఇక్కడ క్వశ్చన్ రావడం జరిగింది. 3 క్వశ్చన్స్ వస్తాయి డాటా ఇంటర్ప్రిటేషన్. సార్ నేను ఇప్పుడు చెప్తున్నది ఎస్ఐకి కానిస్టేబుల్కి రెండింటికి కలిపి.
డిఫరెన్స్ బిట్వీన్ ఎస్ఐ కానిస్టేబుల్ ఏం సార్ అంటే ఎస్ఐ కాస్త డెప్త్ వెళ్తాడు, కానిస్టేబుల్ కొంచెం ఈజీ ఇస్తాడు అంత తప్ప ఇంక వేరే డిఫరెన్స్ నేను గమనించలేదు. రైట్, కొంచెం డెప్త్గా చదువుకోవాలి ఎస్ఐకి. సో మనం ఇస్తున్న కోర్సు కూడా ఎస్ఐ లెవెల్లోనే 100% ఎస్ఐ లెవెల్లో ఎస్ఐకి సంబంధించిన క్వశ్చన్స్ వరకు మేము ఇవ్వగలుగుతాం అనమాట. రైట్, సరే మరి అంటే ఆ లెవెల్లో మనకి ఇస్తే ఆటోమేటిక్గా కానిస్టేబుల్ కూడా మీరు ఈజీగా కవర్ చేసుకోవచ్చు. రెండింటికి సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. మెన్సురేషన్ అంటే క్షేత్రమితి 4 నుంచి 5 దిగిపోతాయి. జస్ట్ ఫార్ములాస్ మీదనే అడుగుతాడు, ఎక్కువ డెప్త్ ఏం పోడు. 4 నుంచి 5 దిగిపోతాయి. బట్ 40 నుంచి 50 ఫార్ములాలు మినిమం ఉన్నాయి ఇందులో, అవి నేర్చుకోవాలి. రైట్, సో నెక్స్ట్ చూద్దాం. సార్ ఇవి అన్నీ బాగున్నాయి, అసలు నేర్చుకోవాలంటే మ్యాథమెటిక్స్ అర్థమెటిక్ నేర్చుకోవాలంటే మనకి ఇంపార్టెన్స్ అత్యధికమైన ప్రాముఖ్యం కలిగింది ఏంటంటే సార్ స్పీడ్ మ్యాథ్స్ చేయగలగాలి. స్పీడ్ మ్యాథ్స్ లేదా మీకు జాబ్ రాదు, స్పీడ్ మ్యాథ్స్ లేకుంటే మీకు జాబ్ రాదు, ఫిక్స్ అయిపోండి. రైట్, సో ఎందుకంటే 35 క్వశ్చన్స్ చేసేదానికి నీకు గంట 20 నిమిషాలు అయిపోతుంది. రైట్, సో అది వర్కౌటే కాదండి. స్పీడ్ మ్యాథ్స్ నేర్చుకోకుండా మీకు జాబే రాదు. సార్ మరి స్పీడ్ మ్యాథ్స్లో ఏం నేర్చుకోవాలా, ఎలా ఫస్ట్ మేము స్టార్టింగ్ ఏం చేయాలి, స్టార్టప్ ఎలా చేయాలంటే ఎక్కాలు నేర్చుకోండి, గుణింతాలు నేర్చుకోండి, శాతాలు నేర్చుకోండి, భాగాహారాలు నేర్చుకోండి, వర్గాలు నేర్చుకోండి, గణాలు, స్క్వేర్ రూట్స్, వర్గమూలాలు, ఘనమూలాలు, భిన్నాలు, ఫ్రాక్షన్స్ నేర్చుకోండి. ఇక నెంబర్ సిస్టమ్ గురించి ఎల్సిఎం, హెచ్సిఎఫ్, సింప్లిఫికేషన్, ఇవన్నీ సార్ మనకు స్పీడ్ మ్యాథ్స్ కిందికి వస్తాయండి. స్పీడ్ మ్యాథ్స్ నేర్చుకోకపోతే మీకు జాబ్ రాదు, అది కన్ఫర్మ్ చేసుకోండి మీరు, ఇంక వేరే ఏం లేదు. అందుకే మీరు అట్లని చూడండి, 100కు 90% స్పీడ్ మ్యాథ్స్ నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. 10% ఏంటి సార్, వాళ్ళు ఆల్రెడీ చాలా అడ్వాన్స్గా ఉంటారు. రైట్, సో ఈ స్పీడ్ మ్యాథ్స్ నేర్చుకోకపోతే మాత్రం మీరు ఇబ్బంది పడతారు, అది మీ ఇష్టం అనమాట. రైట్, సో అందుకే స్పీడ్ మ్యాథ్స్ యొక్క ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ ఉందని మీకు చెప్పడం జరిగింది అనమాట. సరే, ఇక reasoning విషయానికి వస్తే చూడండి, రీజనింగ్లో మనకు 35 క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సో కామన్గా వచ్చేసి రీజనింగ్లో మనకు నెంబర్ సిరీస్, సంఖ్యా శ్రేణులు డెఫినెట్గా 3 నుంచి 4 అడిగాడు లాస్ట్ టైం. ఇక ఆడ్ వన్ అవుట్, దీన్ని మనం క్లాసిఫికేషన్ అంటాం, లైక్ అంటే వర్గీకరణ 3 నుంచి 4. ఇక కోడింగ్ డీకోడింగ్ వచ్చేసి 2 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. రక్త సంబంధాల గురించి 3 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అనాలజీ, వర్బల్ అనాలజీ గురించి 3 లేదా 4, వర్బల్ అనాలజీ గురించి 3 లేదా 4 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సిరీస్ తీసుకుంటే లెటర్ సిరీస్లో 1, లైక్ ఆల్ఫాబెట్ సిరీస్లో 1, రైట్. సీటింగ్ అరేంజ్మెంట్ గ్యారంటీగా 3 అడిగాడండి. సీటింగ్ అరేంజ్మెంట్ కొంచెం డెప్త్గా ఉంటాయి క్వశ్చన్స్, ఎక్కువ లెంతీగా ఉంటాయి, గమనించాలా. ఇన్ఈక్వాలిటీస్ అని కొత్త టాపిక్ అనమాట. ఖచ్చితంగా ఇన్ఈక్వాలిటీస్లో ఒక కొత్త టాపిక్ ఇది, చాలా సింపుల్. నేను ఆల్రెడీ యూట్యూబ్లో కూడా ఇచ్చాను ఈ క్లాస్, రైట్. సో ఒకసారి మీరు చూసుకోండి, లింక్ ఇస్తాను. ఇన్ఈక్వాలిటీస్ చాలా చాలా సింపుల్, బట్ జస్ట్ మనకు అర్థం చేసుకోవాలా, అక్కడ క్వశ్చన్స్ అనేది గ్యారంటీగా పడతాయి అన్నమాట.
డైసెస్ అంటే మన పాచికలు ఒక క్వశ్చన్ అడిగాడు. ఫిగర్ సిరీస్ అన్నమాట, బొమ్మలు ఇచ్చి దాని నెక్స్ట్ సిరీస్ ఏంటి అని అడుగుతాడు ఒక క్వశ్చన్. స్టేట్మెంట్, కంక్లూజన్స్ ఖచ్చితంగా ఒక క్వశ్చన్ రావడం జరుగుతుంది. సిలాజిజం అనేసి ఒక కాన్సెప్ట్ ఉంటుందన్నమాట. ఆ సిలాజిజంలో 2 క్వశ్చన్స్ రావడం జరుగుతాయి. ఇక డెసిషన్ మేకింగ్, తీర్మానాలు మరి నిర్ణయం తీసుకోవడం, రైట్. ఇది కామన్గా అన్ని ఎగ్జామ్స్కి అడగడు. ఇప్పుడు కూడా RPF ఎగ్జామ్స్ అయితే గ్యారంటీగా అడుగుతాడు. Why? Because ఏదైనా సిచ్యువేషన్ ఎదురైనప్పుడు నువ్వు ఎలా డెసిషన్ తీసుకుంటావు అనే కాన్సెప్ట్ మీద కూడా ఒక 2 క్వశ్చన్స్ గ్యారంటీగా అడిగాడు అనమాట, రైట్. ఇవన్నింటికి సంబంధించి ప్రీవియస్గా ఏవైతే ఇవన్నీ క్వశ్చన్స్ ఉన్నాయో, అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, ఇంకా జీకే అనేది మేము స్టార్ట్ చేస్తున్నాం. ఈ వీటికి సంబంధించిన topic wise previous questions topic wise చేసి కూడా మనకు సైనిక యాప్లో అందివ్వడం జరుగుతుంది. ఫుల్ కోర్సులో జస్ట్ 1000 రూపీస్లోనే చెప్తున్నా. ఇంత ఎక్కువ సర్వీసెస్ ఇవ్వడం జరుగుతుంది జస్ట్ 1000 రూపీస్లోనే మీకు సైనిక యాప్లో. అది మనం గమనించాలి. అడిషనల్ టు that దీనికి మనకు ఇంకా కాంప్లిమెంటరీగా ఒక దాదాపుగా 10,000 ఎంసీక్యూస్ కామన్గా మనకు RRB exams, SSC GD exams, ఇవన్నీ ఎగ్జామ్స్ను కవర్ చేసుకొని ఎన్సీఆర్టీలోని బుక్ ఏవైతే బిట్లు ఉన్నాయో వాటిని కూడా కొంచెం ప్రామాణికంగా చూసుకొని ఈ యొక్క 10,000 బిట్స్ అనేది మీకు ఈ కోర్సుకు కాంప్లిమెంటరీగా ఇవ్వడం జరుగుతుంది. అందుకే దయచేసి మిస్ అవ్వద్దండి, కోర్సు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ 10,000 బిట్స్లో దాదాపుగా 5,000 బిట్స్ నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెనేషన్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే జీకే జిఎస్ గురించి, రైట్. అర్థమెటిక్ రీజనింగ్ ఎలాగో ప్రీవియస్ బిట్స్ అండ్ ఏదైతే క్వశ్చన్ పేపర్ వైజ్ ప్రీవియస్గా వచ్చిన క్వశ్చన్ పేపర్స్ వైజ్ సపరేట్గా ఉన్నాయి, టాపిక్ వైజ్ ప్రీవియస్ బిట్స్ సపరేట్గా కూడా ఉన్నాయి. సో మీరు జస్ట్ సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని కోర్స్ తీసుకొని మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా ఎక్కువ టైం లేదు. ఇంకా ఎక్కువ టైం ఊరికే ఏదో ఇంకా అఫీషియల్గా మేము అప్లై చేసుకున్న తర్వాత చదువుతాం, ఇంకా మనకు రేపు హాల్ టికెట్ వచ్చిన తర్వాత చదువుకుంటామంటే ఎందుకు? అలాంటప్పుడు చదవకుండా ఉండేదే మంచిది, చదవకుండా ఉండేదే మంచిది. జాబ్ కావాలి, జాబ్ ఒకవేళ జాబ్ అనేది మీ డ్రీమ్ అయితే ఇప్పటి నుంచే మీరు మొదలు పెట్టండి బాస్. లేదంటే మీ డ్రీమ్ ఎప్పుడూ మీ డ్రీమ్గానే ఉండిపోతుంది కానీ రియాలిటీలోకి రాదు. మీకు డ్రీమ్ అనేది రియాలిటీలోకి రావాలా. అందుకే కదా మీరు ఏదైనా పగటి కళలు ఏదో నేను అది అవ్వాలా, ఇది అవ్వాలా, అది చేయాలా, ఇది చేయాలా, నేను RPFలో ఎస్ఐ, ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ దాంట్లో రియాలిటీలో పెట్టేది ఎవరు అంటే ఆ డ్రీమ్ను రియాలిటీగా రావాలని కలలు కానీ దానికి ముందడుగు వేసి కష్టపడేవాడు, ఓపికతో ఉన్నవాడు, మనకు ఆ పర్టికులర్ సిలబస్ సబ్జెక్టు అర్థం చేసుకొని డే అండ్ నైట్ వాళ్ళు కష్టపడే వాళ్ళు, మంచి మార్కులు తెచ్చుకునే వాళ్ళకే, మెరిట్ స్టూడెంట్స్కి ఆ డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుందండి. మరి మీరు మెరిట్ స్టూడెంట్ కేటగిరీలో ఉండాలా లేదా అనేది డిసైడ్ చేసుకోవాల్సింది మీరే.
కోర్సెస్ ఏముంది, ఎక్కడ తీసుకున్నా కూడా ఏం ఇష్యూ ఏం కాదు, రైట్? సో మన కోర్సు తీసుకోండి అని నేను చెప్పడం కామనే, రైట్? సో మీరు ఒక డెసిషన్ అనేది తీసుకొని మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవడం అనేది అది మీ చేతుల్లో ఉంది, రైట్? సరే, కంప్లీషన్ ఆఫ్ ఫిగర్స్ ఒక క్వశ్చన్ గ్యారంటీగా, very easy. Mirror images easy ఒక క్వశ్చన్, వాటర్ ఇమేజెస్ ఈజీ ఒక క్వశ్చన్, కౌంటింగ్ ఫిగర్ ఈజీ ఒక క్వశ్చన్. ఇంకా మిగిలిన ఈ డైరెక్షన్స్లో కూడా 1 or 2 questions అడిగేదానికి అవకాశం ఉంది, right? Venn diagrams, figure odd one out, mathematical ఆపరేషన్స్లో గ్యారంటీగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు. మ్యాథమెటికల్ ఆపరేషన్స్లో గ్యారంటీగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు, రైట్? రైట్. ఇక స్టేట్మెంట్స్, ఆర్గ్యుమెంట్స్లో ఇవి లాస్ట్ టైం ఎక్కడ క్వశ్చన్స్ అడగలేదు, బట్ సిలబస్లో భాగంగానే మనం ప్రిపేర్ అవ్వాలి, మనం చదువుకోవాలి, రైట్? సో ఈ విధంగా మనకు RPF సిలబస్కు సంబంధించి కంప్లీట్ అనాలిసిస్, అవగాహన, వెయిటేజ్, చాప్టర్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందనమాట. సైనిక యాప్ ఇప్పటికైనా సరే డౌన్లోడ్ చేసుకోండి బాయ్స్. అఫోర్డబుల్ కాస్ట్లోనే మీకు మంచి కోర్స్ అనేది మీకు అందివ్వడం జరుగుతుంది. ఈ 3 సబ్జెక్టులతో పాటు 10,000 questions, video explanation plus test సిరీస్లు కూడా మీకు ఖచ్చితంగా అందివ్వడం అయితే జరుగుతుంది. మిస్ అవ్వకండి. అవకాశాన్ని మిస్ అయ్యారంటే మళ్ళీ మళ్ళీ అవకాశాలు రావు. 5 సంవత్సరాల ముందు వచ్చింది, ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు దీని తర్వాత మీకు ఏజ్ ఉండదు, ఏమీ ఉండదు, ఏజ్ బార్ అయిపోతారు, ఏ గేజు ఉండదు. సో మిస్ అవ్వద్దు. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకుని ప్రాపర్ గైడెన్స్లో మీరు మంచిగా సిలబస్ ప్రిపేర్ అయ్యి మంచి ఎగ్జామ్స్ రాసుకొని మంచిగా జాబ్ కొట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట. Wish you all the best. Video నచ్చినట్లయితే, రైట్, మేము పెట్టే ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much. Jai Hind.